మయన్మార్లో రెండో అతిపెద్ద నగరమైన మాండలేలో ఆదివారం మధ్యాహ్నం మరోసారి భూమి కంపించింది. భూకంప లేఖినిపై దీని తీవ్రత ఐదు పాయింట్ ఒకటిగా నమోదైంది. ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో శుక్రవారం సంభవించిన తొలి భూకంపం ధాటికే విలవిల్లాడిన నగరంలోని ప్రజలు కంటిమీద కునుకు లేకుండా గడుపుతూ ఉండగా మళ్లీ మళ్లీ ప్రకంపనలు చోటు చేసుకుంటున్నాయి. పెద్ద ఎత్తున భవనాలు, మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయి. భూ ఉపరితలానికి పది కిలోమీటర్ల లోతులోనే భూకంపం కేంద్రాలు ఉన్నాయని అమెరికా భూ వైజ్ఞానిక సర్వే సంస్థ వెల్లడించింది. మృతుల సంఖ్య పదివేలు దాటే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇప్పటి వరకు పదహారు వందల నలభై నాలుగు మందికి పైగా మృతులను గుర్తించారు. మాండలే వీధుల్లో మృతదేహాలు కుళ్లిపోతూ ఉండడంతో దుర్గంధం వెలువడుతోంది. మండుటెండల్లో ఉత్త చేతులతో చిన్న చిన్న పారలతో శిథిలాలను తొలగిస్తూ ఎవరైనా ప్రాణాలతో ఉన్నారేమో తెలుసుకునేందుకు ప్రజలు ప్రయత్నిస్తున్నారు. సమయం గడిచిపోతున్న కొద్దీ అవకాశాలు సన్నగిల్లుతున్నాయి. శిథిలమైన రహదారులు, కూలిన వంతెనలు, అరకొరగా మిగిలిన సమాచార వ్యవస్థ, అంతర్యుద్ధం కారణంగా సహాయక చర్యలకు తీవ్ర విఘాతం కలుగుతోంది.